జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి జ్యూస్ చూపెడుతున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండాకాలం వడదెబ్బ తగలకుండా ఉండడానికి ఈ జ్యూస్ తాగితే మనకు వడదెబ్బ తగలదు. అంటే ఏ సీజన్లో దేన్ని ఎలా వాడుకోవాలో మన పెద్దవాళ్ళు చెప్పారు, అదే మీకు నేను ఇప్పుడు చెప్తున్నాను. మన ఇంట్లో కుటుంబంలో ఎంతమందికి కావాలి అనే దాన్ని బట్టి మీరు ఒకటి రెండు వేసుకోండి. ఒక కాయతో అంటే సైజు పెద్దగా ఉంటే ఐదు ఆరు గ్లాసులు అవుతుంది, చిన్నగా ఉంటే మూడు నాలుగు అవుతుంది. అంటే మీరు కావలసిన సైజులో ఫస్ట్ అయితే ఒకటి వేసుకోండి. ఇలా అంటే పొయ్యి మీద పెట్టి అది ఉడకాలి. గ్రీన్ ఉన్నది ఇలా ఎల్లోగా అయ్యేటట్టు ఉడకనివ్వాలి. ఇలా ఒత్తితే మెత్తగా అవ్వాలి, తెలిసిపోతుంది మనకు ఉడికిందా లేదా అనేది. అలా ఉడకబెట్టుకొని చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే దాన్ని తోలు తీయాలి. అంటే ఇలా మన చేతితో తీస్తే వస్తుంది. చూసారు కదా, ఉడికింది. అంటే వేడిగా ఉన్నప్పుడు తీయడానికి రాదు మనకు, అందుకని ఎలాగో మనకు జ్యూస్ చల్లగా కావాలి. అంటే ఇది పొద్దున్నే ఉడకబెట్టి అక్కడ పెట్టేసామనుకోండి, మన పని అంతా అయిపోయే వరకు మధ్యాహ్నం వరకు మంచిగా చల్లగా అయిపోతుంది. అప్పుడు చల్లటి నీళ్ళతో చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ వాటరు, ఐస్ వాటరు ఇలాంటివి కూడా కాకుండా సాధ్యమైనంత వరకు కుండలో నీళ్ళు తాగితే ఈ ఎండాకాలం మనకు ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి జ్యూస్ కూడా తాగితే చాలా మంచిది. అంటే ఎండకు వెళ్ళే వాళ్ళు ఇది తాగిపోయినా, పొద్దున్నే వెళ్ళిన వాళ్ళు వచ్చి మధ్యాహ్నం తాగినా ఈ జ్యూస్ చాలా మంచిది. అందుకే ఇలా పెద్దవాళ్ళు చెప్పినవి మీకు చెప్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు వాడుతుంటాం కనుకని నేను వాడేదే మీకు చెప్తున్నాను. ఏది ఆరోగ్యకరమైందో అదే వాడుతుంటాను, అదే మీకు చూపెడుతున్నాను. చూసి నేర్చుకోండి, చేసుకోండి, తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది నా మాట. నా ఛానల్ చూస్తున్నందుకు thank you. Subscribe చేసుకుంటున్నందుకు కూడా thank you. Thank you friends, thank you. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇలాంటి తెలియాలి కదా. పది మందికి తెలియాలంటే మనం చెప్పాలి. ఎలా చెప్పాలి? షేర్. ఇలాంటివి అయితే షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా దేశం బాగుంటుంది, రామరాజ్యము అంటుంది. మనిషికి కావలసింది అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం అని అది నా అభిప్రాయం, అదే నేను నమ్ముతాను. ఆరోగ్యంగా ఉన్నామంటే అన్నీ ఉన్నట్టే అనేది.
ఇప్పుడు అంటే ఆ మామిడికాయను అంతా ఇలా గుజ్జు గుజ్జులాగా చేయితోటి ఇలా నలిపేస్తే వచ్చేస్తుంది. మీకు ఇంకా పలుకులాగా ఉండొద్దు అనుకుంటే ఇంకా నలవచ్చు చిన్నగా. మిక్సీ ఏం చేయొద్దు, చేయితో వచ్చేస్తుంది. ఎందుకంటే ఉడికింది కదా, వచ్చేస్తుంది. ఇప్పుడు అది మూడు నాలుగు గ్లాసులు ఉంది నీళ్ళు, అంటే ఉన్ అక్కడ నాలుగు గ్లాసులు సరిపోతుంది అనిపించి నాలుగు గ్లాసుల మందం చేశాను. ఇంకా ఉంది మామిడికాయ కూడా, అంటే ఇంకో రెండు గ్లాసుల వరకు వస్తుంది ఆ పల్పు. దీనికి ఎంత షుగర్ వేయాలి దాన్ని చూద్దాం ఇప్పుడు. అంటే నాలుగు గ్లాసులు అంటే మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు, దానికి ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేస్తే సరిపోతుంది. లేదా మీరు కొంచెం టేస్ట్ చూసి కూడా మళ్ళీ వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అది మాత్రం మూడు స్పూన్లు సరిపోయింది. షుగర్ మంచిగా కరగాలి, కరగకుండానే ఆగమాగం అవ్వద్దు, మంచిగా కరగనివ్వండి. కరిగిన తర్వాత అప్పుడు మీరు టేస్ట్ చూడండి. అంటే ఎవరికైనా గెస్ట్లకు ఇచ్చినప్పుడు, ఇలాంటి మనకి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు గెస్ట్లకు ఇలాంటివి చేసిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకు చప్పగా చేశారనుకోండి బాగుండదు. ఇలాంటివి కొంచెం టేస్ట్ చూసి అప్పుడు వాళ్ళకి ఇవ్వండి. అంటే దేవుడికి నివేదన అయితే టేస్ట్ చూడకూడదు, బంధువులకు కూడా ఇవ్వకూడదు. కానీ ఇలాంటివి ఒక్కొక్కసారి షుగరు ఎక్కువ తక్కువ అయితే కూడా కొంచెం బాగుండదు. అందుకని మీరు కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోండి. షుగర్ మీకు కావాలనుకుంటే ఇంకా వేసుకోండి. నాకు మాత్రం ఆ నాలుగు గ్లాసుల దానికి ఆ మూడు చెంచాల షుగర్ సరిపోయింది. ఇదిగో రెడీ అయిపోయింది. ఎవరు తాగుతారు దీన్ని? తాగండి. ఓకేనా ఫ్రెండ్స్? బాగుందా? బాగుంది కదా? చేసుకోండి, తాగండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూప కామెంట్.